లాస్ట్ ట్రిప్ మన బండి స్లాగ్ అన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ మనకు వెంటనే సిమెంట్ లోడింగ్ అయితే వచ్చింది. ఈ సిమెంట్ లోడింగ్ కోసం వెళ్ళాలంటే మనం వచ్చేసి 50 కిలోమీటర్లు ఎంటీ అయితే వెళ్ళాలి. లోడింగ్ పాయింట్ లోకి వెళ్ళిన తర్వాత మన బండి వెంటనే అయితే సక్సెస్ఫుల్ గా లోడింగ్ కూడా అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి నాన్ స్టాప్ అయితే వెళ్ళాను. మనం వచ్చేసి ఇప్పుడు బెంగళూరులో అయితే ఉన్నాము. చూడండి ట్రాఫిక్ అయితే ఏ రేంజ్ లో అయితే ఉందో ఇక్కడ సిటీలో. మొత్తానికి అయితే బెంగళూరు అంతా దాటేసి ఇప్పుడు వచ్చేసి మనం మైసూర్ రోడ్ లో అయితే ఉన్నాము. ఇక్కడ మైసూర్ నుంచి నంజనగూడ రోడ్ అన్నమాట ఇది. ఈ రోడ్ లోంచి మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా ఇంకా 200 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. దారి మధ్యలో కేరళ రోడ్ లో మనకు చూడండి ఒక ఏనుగు అయితే కనిపించింది. ఇక్కడ వచ్చేసి మొత్తం ఫారెస్ట్ ఏరియా అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు బైక్స్ అయితే అలోడ్ అయితే ఉండదంట నైట్ టైం. చాలా వరకు ఇక్కడ వచ్చేసి మనకు నైట్ టైం ఎక్కువ జంతువులు అయితే తిరుగుతూ ఉంటాయి. అందుకోసమని మనకు చిన్న వెహికల్స్ అయితే అలోడ్ అయితే ఉండదు. అందుకని ఇక్కడ అడుగడుగున వచ్చేసి బండ్లు అయితే దిగకండి అని డేంజర్ బోర్డులు అయితే పెట్టారు. మనం సక్సెస్ఫుల్ గా కేరళ స్టేట్ లోకి అయితే ఎంటర్ అయ్యాము. చూడండి welcome to Kerala అని బోర్డు అయితే ఉంది ఇక్కడ. సక్సెస్ఫుల్ గా మన బెంజుగాడితో మన అన్లోడింగ్ పాయింట్ కూడా చేరుకున్నాము. ఇక్కడ చూడండి వెంకీ బిల్డర్స్ అన్నమాట ఇది అన్లోడింగ్ పాయింట్. అన్లోడ్ పాయింట్ లో బండి పెట్టగానే మనం వచ్చేసి టిఫిన్ కి అయితే వచ్చాము. ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాం చూడండి. వడలు తిన్న తర్వాత ఇంకా 1 అవర్ టైం అయితే పడుతుంది అనేసరికి ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకుంటున్నాను. 1 అవర్ తర్వాత మన బండి పాయింట్లు అయితే పెట్టమన్నారు. ఇంకా పట్టాలన్నీ ఊడదీసేసి ఇంకా మన బెంజుగాడిని వచ్చేసి పాయింట్లు అయితే పెట్టాను జాగ్రత్తగా. ఇంకా మనం కూడా ఆఫ్టర్నూన్ అయిందనమాట. ఇంకా లంచ్కి వెళ్దాం అనేసి చూస్తున్నాను. ఈ లోపు వర్షం పడుతుందేమో అనేసి టెన్షన్ టెన్షన్ అయితే ఉండేది. ఇంకా ఇక్కడ పాయింట్లో పెట్టేసిన తర్వాత మనకు ఆ టెన్షన్ కూడా పోయింది. పైన వచ్చేసి రేకులు అయితే ఉన్నాయి చూడండి. చాలా సేఫ్ ఇట్లా ఉంటే మన అన్లోడింగ్ పాయింట్ చాలా బాగుంటది. సక్సెస్ఫుల్ గా మన బండి అన్లోడింగ్ కూడా అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి రిసీవ్డ్ తీసేసుకొని ఇంకా అయితే మళ్ళీ లోడింగ్ పాయింట్ కి అయితే బయలుదేరాను. ఇక్కడ నుంచి మనం వచ్చేసి మంగళూరు అయితే వెళ్తున్నాం ఎంటీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికి టాటా బాయ్.